Nux vomica has a wonderful simillimum, that is similarity of the symptoms that are found for addicts of medicines and narcotics, coffee, tea, et cetera. అంటే కాఫీ కానీ, టీ కానీ, ఆల్కహాల్ కానీ, టొబాకో కానీ, ఓపియం కానీ, క్యానబిస్ కానీ, లేదా మందులు మాటి మాటికి వాడటం కానీ వాడినటువంటి వాళ్ళకి ఏ ఏ వ్యాధులు వస్తున్నో ఆయా వ్యాధులన్నీ కూడా నక్స్వామికలో ఉన్నాయి. అందుకని వీళ్ళందరికీ కూడా నక్స్వామిక క్యూర్ చేస్తుంది, నక్స్వామిక సిమ్టమ్స్ ఉన్న వాళ్ళకి. కనుక ఇప్పుడు చెప్పండి, ప్రాబబిలిటీ ఏమిటి? More percentage you find among people Nux vomica patients, because we use coffee, we use tea, we use alcohol, we use tobacco, we use snuff, all these things. అందుకని మొట్టమొదటి నక్స్వామిక మనం ఎందుకు చెప్పుకుంటున్నాం? Most frequently indicated and many times indicated than the other remedies. కనుక దీంతో ఎందుకు ప్రారంభం చేస్తున్నారు అంటే ఇది కారణం. అంటే every one of us will have some similarity with Nux vomica or other, almost, except a total teetotaler. అంటే ఎక్కడికైనా కాఫీ తాగను, టీ తాగను, ఏమిటంటే మనుషులు తాగుతాను, అంటే నాలుగు కాల్చుకుంటానంటాడే వాడికి తప్ప మిగతా వాడికి నక్స్వామిక సిమ్టమ్స్ కొద్ది గొప్ప ఉంటూనే ఉంటాయి మనందరికీ. కుర్రవాడిని మల్టిప్లికేషన్ టేబుల్ ఏడెనిమిది ఎంత అని పట్ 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 వాయించి ఎంత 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 అంట. అంటే వీడు నక్స్వామిక వెధవ అని అర్థం. ఈ తండ్రి కుర్రాడికి ఎక్కం కాదని అర్థం కాదు, తండ్రి వెధవకి నక్స్వామిక అని అర్థం. వీడు పుచ్చుకుని ఎంత చేయి పట్టుకుంటాడు, పదహారు పన్నెండులు ఎంత, డెబ్బై రెండు, ఇంకా డెబ్బై మూడు, డెబ్బై, వాడు అసలు చెప్పిన దాకా చూస్తాడు. We can call it deduction method. ఏడాళ్ళు ఎంత, నలభై అంటాడు, పుట్టుక నలభై ఒకటి, నలభై రెండు అంటే వదిలేస్తాడు. ఏది కరెక్టో కుర్రాడికి తెలియదు. మరి ఇట్లాంటి వెటర్నరీ టైప్ ఆఫ్ పేరెంట్స్ ఉన్నారా లేదా కోపడకండి. ఏం చేత అంటే మనం తినే ఆహారంలో వాటిల్లో ఉన్నాయి టూ మెనీ మెడిసిన్స్ తింటున్న వాళ్ళు ఇలా తయారవుతారు. అందుకని more frequently we require Nux vomica and more people require Nux vomica than other drugs. But on that basis don't give Nux vomica unless you find the indication, you don't give. ఇంకా మనం అర్థం చేసుకోవాలంటే overstrain mentally, because out of necessity a lecturer Who is a brought up orphan and who has three or four orphan sisters to get married. He has to undertake tuitions in three or four or five batches. Even in Ramaraj, he is obliged to have tuition. Then from morning about five o'clock, he begins to entertain students batch after batch. And he has to attend his, to his school and teach there. Then come home. Again, he has to entertain batch after batch until eleven or twelve in the night. The fellow becomes an Nux vomica patient after four or five years. He kicks things in the house, he breaks things when he is angry, and he begins to thrash his wife like a fool. అది ఆశ్చర్యం వేస్తుంది, ఏమిట్రా ఇదివరకు ఇలా లేడు వీడు, ఈ పదేళ్ళ నుంచి కాపురం చేస్తున్నాం, ఏమిటి ఈ ఏడాది నుంచి ఏం చేంజ్ వచ్చింది అని. ఈ ఫెలో నర్వస్ సిస్టమ్ ఇది ఓవర్ రా, అలాగా కంకరగాడిదల్లో అయిపోతాడు. అంటే అది వరకు ఉన్న వాడి బిహేవియర్కి తర్వాత బిహేవియర్కి సంబంధం ఉండదు. ఎందుకు ఇలా కొడతాడు, ఇదివరకు మనం కొట్టడే అనేవాడికి చాలా ఆశ్చర్యం వేస్తుంది వైఫ్కి. A sensible wife suffers a lot, దెబ్బల కోసం కాదు, సెంటిమెంటల్గా. అంటే హర్ట్ అవుతుంది మనిషి. పిల్లల్లో కూడా ఏజ్ తక్కువ ఉన్నా హర్ట్ అయ్యే వాళ్ళు ఉంటారు, ఓవర్ సెన్సిటివ్ పిల్లలు. వాళ్ళని వీడు కొట్టడం మొదలెడతాడు, వాళ్ళు హర్ట్ అవుతారు. తర్వాత ఎడ్యుకేషన్ డాక్టర్ అయ్యా. These are the dangers of having an Nux vomica husband or an Nux vomica wife or an Nux vomica child parent. చాలా డేంజర్. తర్వాత అక్యూట్ డిసీజెస్లో అంటే ఎరప్షన్ ఫీవర్స్, మీజిల్స్ మొదలైనవి ఉన్నాయనుకోండి, అంటే పొంగు జ్వరాలు, తడపర్లు అంటే అంటారు అవి కానీ, లేదా ఏదైనా ఫ్లూ జ్వరాలు కానీ, ఏది వచ్చినా అక్యూట్ డిసీజ్ వాటిలలో మొట్టమొదట ఈ ఫెలో గెట్స్ ఫీవర్. ఏమి లక్షణాలు లేకుండా ముందు జ్వరం వస్తుంది. Then he gets, ఇది మీరు నోటీస్ చేయగలిగితే వాడి నక్స్ వామికా వ్యవస్థ తగ్గిపోతుంది. అంటే కొంచెం కష్టం నోటీస్ చేయడం, ఎక్స్పీరియన్స్ కొంచెం. ముందు చిల్లు వచ్చి తర్వాత ఫీవర్ వచ్చిందా, ముందు ఫీవర్ వచ్చి తర్వాత చిల్లు వచ్చిందా? ఇక్కడ హోమియోపతిలో మనం కొంచెం డెవలప్ చేసుకోవాల్సింది జాగ్రత్త. మలేరియాలో పచ్చి గీ పెట్టుకున్నా తగ్గవు, ఎందుకంటే మలేరియాకు మందిస్తే you see how the malaria exist, రాసుకోకండి, just see. Shivering, heat, fever, vomiting, ఇది ఒక malaria. A fellow develops malaria, every time he gets malaria, first it starts with chill, then he gets shivering, then he goes into heat, the chill and shivering stops, and then he gets fever, then he gets vomitings. ఏమంటే ఇంకొకటి షివరింగ్ వితౌట్ చిల్, టక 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 కుట్టు మిషన్లో కొట్టుకుంటాయి పళ్ళు, చలి ఉండదు.
ఆ పైన పది నిమిషాలు అయ్యాక చిల్ వస్తుంది, ఆ పైన హీట్, చిల్ వచ్చి తగ్గిపోయి హీట్ వస్తుంది, ఆ పైన ఫీవర్, ఆ పైన స్వెట్స్, చెమటలు పోసి జ్వరం సర్నారు. ఇలాగా ఒక్కొక్క డ్రగ్కు ఒక్కొక్క సీక్వెన్స్లో ఉంటుంది మలేరియా. అందుకని డ్రగ్స్ చదువుకునేటప్పుడు ఇక్కడ మనం ప్రామినెన్స్ ఇవ్వాలి. So here if any child first gets fever and then gets a chill, especially if the child wants covering up to the neck and wants cool breeze to the head, మెడ వరకు కప్పమని తలకు చలిగాలి కావాలని కోరును. అప్పుడు నక్స్ వామికా ఇవ్వండి, ఏం జబ్బు అనేటువంటి సంబంధం ఏం లేదు. వాడికి మలేరియా జ్వరమైనా నక్స్ వామికాతోనే తగ్గుతుంది, టైఫాయిడ్ జ్వరమైనా నక్స్ వామికాతోనే తగ్గుతుంది. Any fever whatever it may be, the fellow is a Nux vomica, is having a Nux vomica acute disease, therefore Nux vomica choose. Shivering ఎట్లా పర్చేస్ చేయాలి? చిల్ అంటే వాడికి చలేయటం, షివరింగ్ అంటే బయటికి మనకు కనిపిస్తుంది. Shivering is an objective symptom, whereas chill is a subjective symptom. కొంచెం ఎక్స్పీరియన్స్ మనకు తెలుస్తుంది. వాడు చలేస్తుందంటేనేమో చిల్, మనకి వాడు వణుకుతాం కనిపిస్తే షివరింగ్, అంటే ఫిజికల్గా వణకాలి, అది షివరింగ్. తర్వాత the fellow has disturbed sleep at about three A M. తెల్లవారుజామున మూడు గంటలకి మెలకువ వస్తుంది. Then thoughts of his work torment him. ఆఫీసులో పనులు బోల్డ్ అని ఉండిపోయాయి, అవ్వలేదు, ఇంకా చాలా ఉన్నాయి. Then thoughts of his future torment him. అవి కూడా వాడి భవిష్యత్తును గురించినవి, వాడి పిల్ల పెళ్ళిని గురించినవి, వాడి అప్పుల గురించినవి, వాడి ఇల్లు కట్టిస్తున్నవి అన్నీ అప్పుడే వచ్చేస్తాయి బుర్ర మీద మూడు గంటల నుంచి. No sleep for about an hour or hour and half. నాలుగున్నర ఆ ప్రాంతం వరకు అలా వాయించేస్తుంది. అప్పటికి he gets exhausted, అలసిపోతాడు. అప్పుడు he goes into sleep, again he goes into sleep, మళ్ళీ నిద్రలోకి వెళ్ళిపోతాడు, అలసిపోయి నిద్ర వచ్చేస్తుంది. And the sleep is full of uncomfortable horrible dreams. అప్పటి నుంచి అంటే భయంకరమైన బాధాకరమైన కలలతో కూడి ఉంటుంది. And he has to sleep late into the day because he is exhausted. బాగా కొంచెం పొద్దెక్కిన దాకా ఆరున్నర ఏడు ఏడున్నర దాకా పడుకుని తీరవాలి, నువ్వు లేవలేడు. లేచిన తర్వాత He is not at all refreshed by the sleep. అంటే నిద్ర వలన రావాల్సినటువంటి విశ్రాంతి కలుగనే లేదు. చాలా అలసటగా, నీరసంగా, బద్ధకంగా, ఒళ్ళు నొప్పులుగా ఉంటాడు. So he instead of feeling refreshed after a sleep, he feels awful after a sleep. పొద్దున్నే లేచేటప్పటికి పొద్దున్నే లేచేటప్పటికి all sufferings are aggravated when he gets up from bed. పక్క మీద నుంచి లేచేసరికి బాధలన్నీ ఉద్రేకించి ఉండును. ముఖ్యంగా వర్టిగో తల తిప్పుతూ ఉంటుంది, లేచేటికి బుర్ర తిరుగుతూ ఉంటుంది పాపం. తర్వాత వికారం, నాసియా ఉంటుంది. ఒక్కొక్కప్పుడు బాగా ఫ్రీక్వెంట్గా చాలామందికి యాసిడిటీ, పులసరం, పుల్లగా మండుతూ గొంతులోకి తెనుపులు రావటం, నోట్లోకి పుల్లటి నీళ్లు రావటం, ఇట్లాంటివన్నీ వస్తాయి. ఒక్కొక్కప్పుడు వాంతి కూడా రావచ్చు.
అలాగనే అలా వస్తాయండి, లేకపోతే మొత్తం రోజుగా వచ్చే వచ్చిన
లేవగానే ఎక్కువ వస్తాయి, పడుకున్నాక వస్తుంది. మంచం మీద పడుకున్నంతసేపు రాత్రి అయినా సరే ఎర్లీ మార్నింగ్ అయినా సరే వీడికి విపరీతమైన నడుము నొప్పి ఉంటుంది. నక్స్ వామికా వాడికి అదొకటి నోట్ చేసుకోండి. నడుము నొప్పి పక్కపై పడుకుని ఉండగా భరింపరానంతగా ఉండును. His lumbago is unbearable when he is lying flat on the bed. పడుకున్నప్పుడు ఎక్కువ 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 ఉంటుంది, ఉట్టప్పుడు కూడా ఉంటుంది, కానీ పడుకున్నప్పుడు భరించలేకుండా ఉంటుంది. ఇంకా ఎలా ఉంటుందంటే ఎముక విరిచేస్తున్నట్లు ఉంటుంది. As if the bone bone is being broken. ఆ నడుము ఎముక పట్టుకుని విరుస్తున్నట్లు ఉంటుంది యాక్చువల్గా ఫీలింగ్. తర్వాత సాయంకాలం వస్తూ ఉంటే ఈవినింగ్ నీరసం, దాంతో కూడిన నిద్రమత్తు కలిసి ఉంటుంది. Towards the evening the fellow goes into drowsiness with weakness and he cannot resist sleep in the evening. ఇట్లా కూర్చుని ఉంటే కూడా ఓ కదలకుండా రెండు నిమిషాలు కూర్చుంటే అంటాడు, గుర్రు వచ్చేస్తుంది, భరించరాని నిద్ర తూగు వచ్చేస్తుంది అనమాట. ఇంకొక లక్షణం ముఖ్యమైనది ఇవాళ చెప్పుకుంటాం, రేపు నెక్స్ట్ వన్గా ఫినిష్ చేస్తాం. ఇవాళ చెప్పుకునే ముఖ్య లక్షణం ఏంటంటే ఈ పదం గుర్తుంచుకోండి, పెరిస్టాలిసిస్.
అంటే శరీరమునందు ఏ భాగమైనా సరే సంకోచ వ్యాకోచాత్మకమైన కదలికను పొందుట. అంటే the capacity to contract and expand, let it be a muscle or a nerve, that capacity is called peristalsis. The capacity to contract and expand. For example, the lungs. సంకోచ వ్యాకోచాత్మకమైన శక్తి లేక సామర్థ్యము. వీడికి కడుపులో కూడా మనందరికీ అన్ని అవయవాల్లోనూ ఉంటుంది పెరిస్టాలిసిస్. జీర్ణం అవుతూ ఉంటే దాన్ని పనిచేస్తూ ఉంటుంది, పేగులు పెరిస్టాలిసిస్ చేస్తూ ఉంటే మోషన్ అవుతూ ఉంటాయి. వీడికి ఏమవుతుంది తెలిసిన యాంటీ పెరిస్టాలిసిస్ అని ఒక లక్షణం ఉంటుంది. అంటే శరీర భాగంలో పెరిస్టాలిసిస్ ఉన్నటువంటి అవయవములకు వీడు ఏది సంకల్పించునో దానికి వ్యతిరేకంగా లోపల ఉన్న నరాలను మజిల్స్ పనిచేస్తాయి. For example, if the bladder is full, he feels like urinating, then he is working in the chair in his office. He goes to the toilet and then he tries to empty his bladder. Then the urine stops. ముందేమో వెళ్ళాలనిపిస్తుంది, వీడు మైండ్ ఎక్కడో ఉన్నప్పుడు, వర్క్ మీద ఉన్నప్పుడు లోపల నుంచి ఊరికే ఒంటేలు సతాయిస్తూ ఉంటుంది. సరే వీడు వెళ్ళి అతనికి నేను ఇప్పుడు ఒంటేలు పోయుదును గాక అంటే వీలు లేదని శాపం పెట్టేస్తుంది లోపల నుంచి. వాడు కొద్దిగా కొన్ని డ్రాప్స్ పడి మళ్ళీ లోపల ఇంకా యూరిన్ ఉంది అవసరం లేదని తెలిసి కూడా యువతలకు వచ్చేసి మళ్ళీ వర్క్ చేసుకోవాలి కొంతసేపు. అలాగే stool, if the fellow feels like going to stool, he goes to the toilet and then he feels, he orders that let me go to stool. Then there is no stool at all. అయిపోతుంది. అలాగ he has to wait for the Lord for a long time. దొరగారి కోసం అలా వెయిట్ చేస్తూ కూర్చోవాలి. Even then it is not successful. But if he diverts his mind from the idea of passing stool or urine, immediately automatically the organs function. అంటే వాడు ఒంటేలు పోస్తాననే ఐడియా కానీ, దొడ్లోకి వెడతాననే ఐడియా కానీ మైండ్ కనుక ఇంకో దాని మీద తీసుకెడితే తప్పకుండా అయిపోతుంది. అందుకనే some people develop a tact of taking newspapers or weeklies to the toilet. అందులో మంచి రసవంతమైన కథ చదువుతూ ఉండగా ఇక్కడ వీడికి ఈజీ డెలివరీ.
ఈ యాంటీపెరిస్టాలిసిస్తో చచ్చిపోతాడు నక్స్ వామికా వాడు. అది ఉన్నది అని మీకు తెలిసిందంటే వాడు నక్స్ వామికా పేషెంట్, ఇంకేం డౌట్ లేదు, ఇంకొక డ్రగ్కి లేదు ప్రపంచంలో. So it is one of the identifying symptoms of Nux vomica. So if you can just elicit, if the fellow is having antiperistalsis of any part of his body, then you can verify with some few more symptoms like irritability and other things, then safely administer Nux vomica, he will be cured of all his trouble. And, and a fellow who wants to vomit, sometimes he may be on the point of death due to antiperistalsis. కొత్త బియ్య అన్నం తింటాడు నక్స్ వామికా వాడు, వాడికి అరిగి చావదు. అందుకని వస్తూ ఉంటుంది. వస్తే వాంతి చేసుకుందాన్ని వెళ్తే అట్టి ఇటు నెడుతుంది, వాడికి పాపం చచ్చిపోతాడు, ఇక్కడి నుంచి బయట రాదు. If he thinks of something else, he can vomit. And more useful Nux vomica is for the anti-peristalsis for ladies at the time of delivery. Because whenever the lady tries to cooperate, the fetus goes in the opposite direction. Very dangerous. నొప్పులు వస్తూ ఉంటాయి ప్రసవంలో. వచ్చి వీళ్ళు కోఆపరేట్ చేయడానికి ట్రై చేసిన ప్రతి అటెంప్ట్లోనూ కూడా మళ్ళీ పిండం వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. అది మరి డాక్టర్ తెలుసుకోగలగాలి జాగ్రత్తలు. అది వాడి పుట్టుక చేత ఉంటుంది తెలుసుకోగలగటం అనేది కొంత సింపతి డెవలప్ చేస్తే తెలుసుకోగలుగుతాం. ఒక డోస్ నక్స్ వామికా టూ హండ్రెడ్ ఇస్తే within three minutes she will have an easy delivery. So this is the highest use of Nux vomica is in antiperistalsis, life saving. This is one of the most important identifying symptoms of Nux vomica. So we will continue Nux vomica tomorrow and finish it. Now we have five minutes recess before we go.
ఏ రకంగా అయితే వరుసన మనం సిమ్టమ్స్ చెప్పుకుంటే రైట్ అనుకున్నాం, ఆ పద్ధతిలో నక్స్ వామికాని మళ్ళా ఒక మాట చెప్పుకుందాం. మొట్టమొదట let us speak about the false symptoms because they are as important as the true symptoms. మనకి ఏవైతే అక్కర్లేదనుకున్నామో అవి కూడా కావాలి, ఎందుకంటే రోగి మనకు చెప్పేవి అవే. తర్వాత రోగికి తగ్గవలసిన బాధలు అవే. మనం వైద్యం పూర్తి చేసేటప్పటికి రోగి దగ్గర మనం వెరిఫై చేయాల్సినవి అవే. తలనొప్పి, కడుపు నొప్పి ఇవి తగ్గినాయా లేదా నాయనా అని మనం అడగవలసిందే కానీ మా హోమియో ఫిలాసఫీ ప్రకారం నీ వైటల్ ఫోర్స్ బలీయమైంది, ఇవి ఉన్నా పర్వాలేదు అని మనం శ్రీరంగ నీతులు చెప్పి ఏమి లాభం లేదు. వాడికి నోబుల్ పాయింట్స్ థింగ్స్ అన్ని చెప్పి వాడి సఫరింగ్ పోకపోయిన తర్వాత ఇంకెందుకు ఏడవడం వైద్యం. No no homeopathy is deeper in its and nobler in its philosophy, you have to put up with your sufferings అంటే that is upset.
The first duty of a physician is to heal the sick person, that is to relieve him of suffering. అది హ్యానిమన్ చెప్పిన ఫస్ట్ ప్రిన్సిపల్. అది భంగం అయ్యాక మిగిలినవన్నీ అనవసరం, వేస్ట్. అందుకని వాళ్ళకి మొట్టమొదట మనకి పేషెంట్ ఇచ్చిన లిస్టును సిమ్టమ్స్, మళ్ళీ చివరికి పేషెంట్ ఒక్కొక్కటి టిక్కు పెట్టి ఇది తగ్గిందా ఇది తగ్గిందా అంటే వాడు ఎస్ అని అవన్నీ అయిపోవాలి. కనుక ఫాల్స్ సిమ్టమ్స్ అని ఏవైతే నేను చెప్పుకున్నామో అవి వాడు మనకు అప్పచెప్పేవన్నీ మనం చిట్ట చివరికి నయం చేశాక వాడికి అప్పచెప్పు ఇస్తున్నామా వాయినాం అంటే పుచ్చుకుంటున్నామా వాయినాం అనేటువంటి పద్ధతిలో ఉంటాయి. కనుక ఫాల్స్ సిమ్టమ్స్ కాబట్టి వాటిని గురించి మెన్షన్ లేదు అనేది చాలా తప్పు. మనం చేసే వైద్యం లేదు అవి మెన్షన్ లేకపోతే. వైద్యుడికి మనకి మధ్య ఉన్నటువంటి భాష అది ఒక్కటే, అదే పేషెంట్కి మనకి మధ్య. అందుకని నక్స్వామికాలో ఫాల్స్ సిమ్టమ్స్ మొదటి కాలం కింద రాసుకుంటాం. ఏ ఏ డ్రగ్ అయినా సరే మనం కెంట్ని చదువుకున్నాక ఎలా అరేంజ్ చేసుకోవాలంటే ఈ మొట్టమొదటి కాలంలో ఫాల్స్ సిమ్టమ్స్ మీరు పెద్ద పెద్ద షీట్స్ పెట్టుకుని మీరు తర్వాత చదువుకునే డ్రగ్స్ అన్ని ఈ పద్ధతిలోనే అందులో రీఅరేంజ్ చేసుకోండి. అప్పుడు మళ్ళీ కెంట్ని మీరు మళ్ళీ చదువుకున్నప్పుడు మీకు వండర్ఫుల్గా అర్థం అవుతుంది ఈ డ్రగ్. ఎందుకంటే ఈ డ్రగ్ కన్నా ఇంకొక డ్రగ్ ఎలా భిన్నమో మీకు తెలియాలి. లేకపోయినప్పుడు మనం అలాగా ఆ చాటు భారతం వల్లే చదువుకుంటూ పెడుతూ ఉంటే రెండు మూడు డ్రగ్స్ చదివేటప్పటికి నాలుగో డ్రగ్ దగ్గరికి వెళ్ళేటప్పటికి మరి అన్నీ ఒకలాగే ఉంటాయి. నల్లచీర కట్టుకున్నాడు అన్నట్టుగా ఉంటే ఎట్లాగా చికాకు. We can't recognise your wife. ఆ సినిమా హాల్కి మొదలకుండా మొక్క ఆ సందు చివరిలో నుంచున్నట్ట, మధు మీద ఒక ఆయన కూర్చున్నట్ట, లేస్తున్నట్ట మళ్ళీ కూర్చుంటున్నాడు, లేస్తున్నాడు మళ్ళీ కూర్చుంటున్నాడు. ఏమిటంటే సినిమాకి వెళ్ళింది వాళ్ళ ఆవిడ. వాళ్ళ ఆవిడ సినిమా హాల్లోంచి వస్తుంటే ఆడియన్స్ వస్తుంటే లేస్తున్నాడు. ఏం చేద్దంటే నల్ల చీర కట్టుకున్న ఆవిడ వచ్చినప్పుడల్లా లేస్తున్నట్ట. వీళ్ళ ఆవిడ నల్ల చీర కట్టుకు సినిమాకి వెళ్ళింది. అలా ఉండకూడదు మనకి డ్రగ్గులు చదువుకుంటూ ఉంటే. అంటే డిస్టింగ్విషింగ్ సిమ్టమ్స్ ఉండాలి. ఉంటే వాటి వల్ల మనం ఇండివిజువలైజేషన్ ఆఫ్ the case అని మనకు హోమియోపతిలో చాలా ముఖ్యం. అది చేయకపోతే మనం చేయగలిగింది ఏం లేదు. అంటే ప్రత్యేకింపవలెను రోగిని, రోగములు కాదు. అది దానికోసం ఇది అవసరం. పేషెంట్ చెప్పేవి తీసుకోవాలి. నక్స్వామికాకి ఫస్ట్ ఏ డ్రగ్ అయినా first column symptoms false symptoms రాసుకుంటాం. రెండవది అంటే ఏమిటో చెబుతాను తర్వాత. కాన్స్టిట్యూషన్ అంటే ఒక డ్రగ్ యొక్క కాన్స్టిట్యూషను ఎలా ఉంటుందో డిస్క్రిప్షన్ అవుతుంది. అనగా ఆ ఔషధమునకు సంబంధించిన శరీర తత్వం ఎట్లుండును, వీటిలోనే కాన్స్టిట్యూషనల్ సిమ్టమ్స్ అంటారు. నిన్న చెప్పుకున్న వాటిలోనే మళ్ళీ అందులో కాసిన ఇందులో కాసిన తీసుకుంటాం మెంటల్ సిమ్టమ్స్ అవిని. కొత్తగా ఏం లేవు ఇందులో. ఇవి అన్ని డ్రగ్గులకి ఉండవు, బాగా డీప్ యాక్టింగ్ డ్రగ్స్కే ఉంటాయి. కొన్నిటికి ఉండకపోవచ్చు మనం చెప్పుకునేటప్పుడు. So the third column in your study will be mental symptoms. The fourth column will be Distinguishing symptoms, that is generals etcetera, generalities, modalities, ఇవన్నీ all distinguishing symptoms except the mental దీని కిందకి వస్తాయి. The next column you have to arrange ఈ కాజేషన్, అనగా అతడు రోగి అగుటకు ఏర్పడిన కారణములు, ఎట్టి పరిస్థితుల్లో వాడు రోగి అయ్యాడో అవి కూడా మీకు డ్రగ్స్లో తెలుస్తాయి. ఉదాహరణకి అతడు భార్య చాలా అన్యోన్యంగా ఉంటూ ఉండేవారు. సడన్గా భార్యకు జబ్బు చేసింది. నాలుగు మాసాలు ఆవిడ ఎలా ఉంటుందో, ఏ క్షణం ఎలా ఉంటుందో అని టార్చర్ అనుభవించాడు. రాత్రి పగళ్ళు సేవ చేశాడు. సర్వైవ్ అయింది కానీ లైఫ్ లాంగ్ క్రిపుల్ అయి బెడ్లో ఉండిపోయింది. And this will have an impact upon the health of the husband. అప్పటి నుండి నా హెల్త్ చెడ్డది అని వాడు చెప్పాడు అనుకోండి. If the husband says that my health has been affected after the serious ill health and situations of the health of my wife and a recovery, but unfortunately she became a cripple and she is bedridden for life. Since then I became sick, I am showing these symptoms, the, the husband reports. That is called a causation. Because you can never call it a symptom, you should never note it under a symptom. But at the same time, causation has its own importance because some drugs show some causation. For example, the patient about whom we are talking, the husband, if you go through the materia medica of acid phosphoricum, it is given that prolonged grief and suffering and after effects. So, if you suspect the patient comes under acid phosphoricum, if you can gather the causation, you can verify a second time that the drug belong, he belongs to that particular drug. కనుక మనకి ఈ కాజేషన్ అనేటువంటి ఉన్నాయే, ఇవన్నీ కూడా వెరిఫైడ్ అండ్ సౌండ్ కరెక్ట్కి పనికి వస్తాయి drug. You can never decide the drug of a person through causation, that's nonsense. But after you decide the drug, this helps you to confirm. అలా ఉంటుంది. అలాగే ఒక అమ్మాయిని తీసుకొచ్చారు. A girl suddenly began to weep and laugh and talk nonsense. And she was taken to the hospital, she was taken to the doctors, she was taken to the psychiatrist. sixteen days passed. But neither the parents nor the doctors Had any time to go into the matter and inquire under what circumstances the case started. So after sixteen days, she was brought to our clinic in the same town. And as one of our doctors was taking the case recording, he suspected that there was something environmental. There was some external cause for the starting, that is a triggering cause for the whole. Then he began to inquire, cross-examine the matter. He found that the girl was taken to a horrible crime picture where she was horrified suddenly by seeing a person stabbing a lady in the train. And the girl screamed out in the theater and she was unconscious for just few seconds. So the parents, they have willfully made the girl enjoy all this by taking her to a cinema. They have purchased the trouble. You can know the common sense of the parent. Do you feel that it is according to common sense to take tender children to such pictures? Entertainment and health, which is more important?